Hello friends, welcome to Vanshika Harivillu. ఈరోజు మనం వచ్చేసి dondakaya pachadi చేసుకుంటున్నాము. అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి, వేడివేడి అన్నంలో ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మనం మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేయించుకొని దూరగా వేయించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అవి కొంచెం సగం వేగిన తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని రెండు వేగేంత వరకు వేయించుకొని ఆ వేగినవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోని అదే కడాయిలోని నేను తీసుకునే పావు కిలో దొండకాయలు, ఆ దొండకాయలకు సరిపడా పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. రుచికి సరిపడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి పదమూడు పచ్చిమిర్చీలను తీసుకున్నాను. అవి కూడా మంచిగా వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే అదే కడాయిలోనే మళ్ళీ దొండకాయలు కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా వేసి మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత అందులోనే ఒక నాలుగు టమాటాలు మూడు టమాటాలను కూడా వేసుకొని కలుపుకొని, అవి కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత అందులోకే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని వేసుకొని కలుపుకొని మంచిగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ చూస్తూ ఉండాలి. అవి మంచిగా మగ్గిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ధనియాలు అవన్నీ వేయించినవి ఫస్ట్ ఒకసారి రుచికి సరిపడా ఉప్పు కూడా, ఇక్కడ నేను ఉప్పు వచ్చేసి ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. మొత్తం పచ్చడికి సరిపోయేంత సాల్ట్ ఇందులోనే వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా ఒక రెండు మూడు పల్స్ తిప్పుకొని నూనెలో వేయించి పెట్టుకున్న దొండకాయలు, టమాటాలు, చింతపండును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగా రుబ్బుకున్నారంటే చాలా బాగుంటుంది. దీనిలోకి ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాము. ముందుగా కడాయి పెట్టేసి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసేసి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ ఆవాలు, వన్ టేబుల్ శనగపప్పు, వన్ టేబుల్ మినపప్పు కూడా వేసుకొని అందులోకి నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని పోపు ఒక్కసారి కలుపుకొని మనం మిక్సీ పట్టుకొని ఉన్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ పోపుని అందులోకి వేసేసుకుంటే సరిపోతుంది. మంచిగా పోపు కలిసేంత వరకు కలుపుకొని లాస్ట్కి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వంశిక హరివిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.